అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm Chandrababu Naidu గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో అయినా ada bidda Nidhi అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఈ పథకానికి సంబంధించి ఈ నెల 7వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu Naidu గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. మరి ఈ యొక్క ada bidda Nidhi పథకానికి సంబంధించి సంవత్సరానికి 18,000 రూపాయలను ఏ నెల నుంచి అమలు చేస్తారు, అలాగే మహిళలకు ఈ పథకంతో పాటు మరికొన్ని పథకాలను కూడా అమలు చేయబోతున్నారు. మరి ఈ పథకానికి నిధులు కేటాయించారా లేదా బడ్జెట్లో, మరి ఏంటి పూర్తి సమాచారం, అలాగే మనకు ఈ ఏప్రిల్ మే నెలల్లో మరికొన్ని పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. అందుకనే ఈ నెల 7వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకు cm Chandrababu Naidu గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది. మరి ఈ కేబినెట్ మీటింగ్లో ఏ నిర్ణయాలు తీసుకోబోతున్నారు, ఏ పథకాలకు ఆమోదం తెలపబోతున్నారు, ఇక మహిళలందరికీ కూడా మనకు ఈ ఉగాది కానుకగా ఈ యొక్క ada bidda Nidhi పథకం కింద ప్రతి మహిళకు 18,000 రూపాయలను ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. మరి ఏ విధంగా ఈ పథకానికి అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి, cm Chandrababu Naidu గారు ఈ పథకం గురించి అనౌన్స్మెంట్ చేస్తారా చెయ్యరా అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ బటను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కిందనే ఉంటుంది, ఎదురుగా కనిపిస్తుంది మీకు ఈ విధంగా గుర్తు, దీనిపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది ఏంటంటే వీడియోను లాస్ట్ వరకు చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా ఇలాంటి ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే ఈ వీడియో కింద మనకు నల్ల కలర్లో మీకు ఎదురుగా కనిపిస్తుంది కుడి పక్కన సబ్స్క్రైబ్ అని, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది పక్కనే. ఆ పక్కనే గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ద్వారా ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో చాలా పథకాలను అయితే కేటాయించడం జరిగింది. ఇప్పటికే కొన్ని పథకాలను అమలు చేసినటువంటి ఆయన తాజాగా మరొక 2 పథకాలను అమలు చేయబోతున్నారు. ముఖ్యంగా మహిళలందరికీ కూడా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినటువంటి ప్రకారం talliki vndanam అనే పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి 15000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. అలాగే ada bidda Nidhi అనే పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి 18000 రూపాయలనైతే జమ చేయబోతున్నారు. మరి మొన్న బడ్జెట్ సమావేశాలు జరిగాయి. బడ్జెట్లో అనేక రంగాలకు సంబంధించి అనేక పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు డబ్బులు అయితే కేటాయించడం జరిగింది. మరి డబ్బులు కేటాయించారు. మరి మహిళలకు ఈ ada bidda Nidhi పథకం కింద డబ్బులు ఇచ్చారా లేదా అనేది చూస్తే మనకి ఈ యొక్క ada bidda Nidhi పథకానికి సంబంధించి నిధులు కొద్దిగా మాత్రమే ప్రకటించడం జరిగింది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి ఎంతమంది మహిళలు ఉన్నారు ఏంటనే ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఇంకా రాకపోవడంతో, అంటే మహిళలకు అర్హతలు కనుక చూసుకుంటే ఈ ada bidda Nidhi పథకానికి 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి మహిళలు అర్హులు అనమాట. ఇక తప్పనిసరిగా రేషన్ కార్డులో ఉండాలి, రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. మరి ఇలా అంచనా వేయలేక, అంటే అధికారుల దగ్గర నుంచి మనకు ఇంకా పూర్తి స్థాయి ఎంతమంది రాష్ట్ర వ్యాప్తంగా ఈ 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఉన్నారనే విషయానికి అధికారికంగా ప్రకటన రాకపోవడంతో మనకి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి ప్రకటనను చేసే అవకాశం లేకుండా పోయింది. మరి 7వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకం పైన చర్చించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక దీనికంటే ముందు, ఈ పథకం కంటే ముందే మనకి ఈ నెల 7న కేబినెట్ మీటింగ్లో talliki vndanam, ఎవరైతే పిల్లలను బడికి పంపిస్తున్నారో తల్లులు, ఆ తల్లుల యొక్క ఖాతాల్లోకి సంవత్సరానికి 15,000 రూపాయలు చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా అన్ని 15,000 రూపాయలు ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ యొక్క 18,000 రూపాయల పథకానికంటే ముందు ఈ 15,000 రూపాయల పథకం అనేది అమలవుతుంది. తర్వాత ఈ 18,000 రూపాయల పథకాన్ని కూడా అమలు చేస్తారని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి ఉగాది కానుకగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. మరి ఉగాది కానుకగా అంటే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. అప్లై చేసుకుంటే కనుక ఈ పథకాన్ని కూడా ఏప్రిల్ లేదా మే నెలల్లో మనకు ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెల 1500 రూపాయల చొప్పున 18,000 రూపాయలను ఇచ్చే అవకాశం అయితే ఉంది. మరి యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా మనకు ఈ యొక్క పథకాన్ని అన్ని కులాల వారికి కూడా వర్తింపజేస్తామని చెప్పడం జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీ, మైనారిటీలందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఖచ్చితంగా మనకు ఆశా కార్యకర్తలకు, అంగన్వాడీ కార్యకర్తలకు ఈ పథకం వర్తించదు. అలాగే మనకు ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో, వితంతు పెన్షన్ కానీ ఒంటరి మహిళ పెన్షన్ కానీ తీసుకుంటున్నారో వారికి కూడా ఈ పథకం అనేది వర్తించదు. అలాగే కుటుంబంలో రేషన్ కార్డులో ఎంతమంది మహిళలు ఉన్నా కూడా ఒక మహిళకే ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలని కూడా ఏపీ ప్రభుత్వం ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. మరి అంతమందికి ఇవ్వాలంటే కొన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వం పైన భారం పడుతుంది. ఇప్పటికే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గల్లాపెట్ట ఖాళీగా ఉంది, ఖజానా ఖాళీగా ఉందనే మాటలు మనం చెప్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మనం కూడా రాష్ట్రంలో పౌరులుగా మనం కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వ ఉచితంగా ఇచ్చే పథకాల కోసమే మనం ఎదురు చూడకూడదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి పథకాలను తప్పకుండా అమలు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. కాబట్టి ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు అయింది కాబట్టి మనం కూడా తొందరపడకూడదు, పథకాలు వెంటనే విడుదల చేయాలని, ఇక పథకాలు నిదానంగా విడుదల చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక ఇటీవల ప్రకటించినటువంటి వార్షిక బడ్జెట్లో కూడా అనేక పథకాలకు నిధులు కేటాయించారు. మరి ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా 18,000 రూపాయలనైతే ఇవ్వడం జరుగుతుంది సంవత్సరానికి. ఇక దీంతో పాటుగా మనం ముందుగా చెప్పినట్లు ఈ talliki vndanam పథకం ద్వారా ఎవరైతే మహిళలు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా పిల్లలను స్కూళ్ళు మరియు కాలేజీలకు పంపిస్తున్నారో ఆ పిల్లలందరికీ కూడా ఈ యొక్క talliki vndanam అనే పథకం ద్వారా, అంటే గతంలో అమ్మఒడి ద్వారా ఒక పిల్లాడికి 15,000 రూపాయలు వచ్చేవి గతంలో. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అన్ని 15,000 రూపాయలు ఇస్తామని ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో మనకు అంతమందికి కూడా ఇక్కడ పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. దీనికి సంబంధించి దాదాపు 9,407 కోట్ల రూపాయలను ఏపీ ప్రభుత్వం అయితే కేటాయించడం జరిగింది. ఇక ఈ యొక్క ada bidda Nidhi పథకానికి సంబంధించి కూడా 6,400 కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించారు. మరి ఈ యొక్క పథకాలు అన్నీ కూడా ఏప్రిల్ లేదా మే నెలలో అమలు అవుతాయి. మరి 7వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ పథకాలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు డేట్ అనేది ఫిక్స్ చేస్తారు. ఆ డేట్ కనుక ఫిక్స్ అయిందంటే దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలంతా కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుంటే దానిని బట్టి మీకు ఈ యొక్క పథకాలు అమలు కావడం జరుగుతుంది. మరి ఈ పథకాలకు అప్లై చేసుకోవాలంటే ముఖ్యంగా ఈ మహిళలందరికీ కూడా ada bidda Nidhi పథకానికి అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి, ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి, బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు తప్పనిసరిగా ఉండాలండి. ఏ ఉన్నా లేకపోయినా కూడా ఈ మూడు తప్పనిసరిగా ఉండాలి. అలాగే క్యాస్ట్ ఉండాలి, ఇన్కమ్ ఉండాలి. ఈ 5 కూడా మనకు ఉండాలన్నమాట. 3 కంపల్సరీ ఉండాలి. ఆ 2 క్యాస్ట్ ఇన్కమ్ లేకపోయినా కూడా మనకు పర్వాలేదు. కాబట్టి ఈ మూడు పత్రాలు కూడా, ఈ మూడు ప్రూఫ్స్ కూడా మీరు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇవన్నీ పెట్టుకొని రెడీగా ఉండండి. 7వ తారీఖున నిర్ణయం తీసుకుంటే మనకు ఉగాది తర్వాత నుంచి కూడా మహిళలకు ఈ యొక్క ada bidda Nidhi పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించి ఏప్రిల్ లేదా మే నెలల్లో మనకు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడానికి ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయబోతోంది. ఇక talliki vndanam పథకం ద్వారా కూడా పిల్లలకు 15,000 రూపాయల చొప్పున మే నెలలో ఇస్తామని ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ఈ పథకానికి కూడా 9,000 కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించారు. ఈ యొక్క పథకాల ద్వారా మహిళలందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ విధంగా మహిళలకు ఏదైతే హామీ ఇచ్చినటువంటి ప్రకారం మహిళలకు మేలు చేయడానికి cm Chandra Babu Naidu గారు ముందుకెళ్తూ ఉన్నారు. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్న QR code, మనకు ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ను నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.